మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Congress party senior నాయకుడు, ప్రజా నాయకుడు నాసిర్ భాయ్ ఒకటో వర్ధంతి జన్మదిన వేడుకల సందర్భంగా దుప్పట్లు, పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేసినట్లు ఆయన అభిమానులు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం రెండో వార్డు రసూల్పుర ఇందిరమ్మ విగ్రహం సర్కిల్ వద్ద ఆయన ఫోటోకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన శ్రేయోభిలాషులు, స్నేహితులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, న్యాయవాది వినోద్, తహాజిన్ ఇస్మాయిల్ భాయ్, శ్రీహరి, సత్యనారాయణ, జాంగీర్ భాయ్, సీనియర్ నాయకుడు జమీల్ భాయ్, సయ్యద్ సిరాజ్, మహిళా నాయకురాళ్లు యూసఫ్ భాను, అమీర్ మహమ్మద్ రఫీక్, యాదగిరి, నరేష్, అజ్జుభాయ్, నజీర్, ముక్రమ్, షాబాజ్, ఇస్మాయిల్, సైఫ్ తదితరులు పాల్గొన్నారు.
नासिर भाई, नासिर भाई, हमारे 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 हमारे।
डेफिनेटली नासिर भाई बोले तो ये पूरा कंटोनमेंट के बल्कि रसूलपुरा, गन बाजार, पूरा लोकल एरिया में जो कोई बड़े लीडर से भी कम नहीं है और इतना पॉपुलर आदमी है और इतना बड़ा सोशल वर्कर है। कभी भी देखो अन्ना बस्सी बस्सी बस्सी, वकील साहब बस्सी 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 के लिए कुछ करना, बस्सी के लिए कुछ करना बोल के तड़पता था उन्होंने। ये कोइंसिडेंस क्या बोले तो उन्होंने जिस दिन उसका बर्थडे था उस दिन ही उन्होंने लास्ट ईयर गुजर गया। तो हमारा फ्रेंड्स पूरा नासिर भाई के friends, definitely we miss you Nasir भाई। और कुछ बोलने को भी मेरे को लफ्ज़ नहीं आ रहा।
మా నాసిర్ భాయ్ చనిపోయి ఇవాళకి ఒక్క సంవత్సరం అయింది. ఆయనకు స్వర్గంలో ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఆయనకు ఆత్మశాంతి కలగాలని ఆయనకు బ్లాంకెట్లు మరియు ఫ్రూట్స్ పంచినాం. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నీ ఇక్కడ వా- వార్డ్ నెంబర్ టూవే కాక ward number three, ward number four వచ్చిన అందరు కలిసి ఐక్యంగా ఇక్కడ ఆయనది ఆత్మశాంతి కలగాలని, స్వర్గంకు ఆయనకు దక్కాలని మా యొక్క కోరిక.
कहना पड़ रहा है कि पिछले साल आज के आज के दिन हमारे जो मरहूम नासिर भाई है, उनका जन्मदिन भी था और साथ ही साथ उनका उसी दिन इंतकाल हुआ था। तो आज इस मौके पर सालाना पहली बरसी आज यहाँ पर मनाई जा रही है। उसके मौके पर उनके जो करीबी दोस्त अहबाब है, उनके तरफ से आज गरीबों को सबसे पहले तो ब्लैंकेट बांटा गया है। मैं अल्लाह से ये दुआ करता हूँ कि जो भी तकसीम उनके नाम से की गई है, अल्लाह उसको कबूल फरमाए और उसका ईसाल सवाब मरहूम तक पहुँचाए।
जाने वाले कभी नहीं आते, जाने वालों की याद आती है। ये अल्फाज नासिर भाई मरहूम के लिए मुझसे निकल रहे हैं। और एक लाइन बोलूँगा, दिल का सूना साज तराना ढूंढेगा, मुझको मेरे बाद ज़माना ढूंढेगा।
కంటోన్మెంట్ ప్రజల భాగస్వామ్యంతో డ్రైనేజీల నిర్మాణం చేపట్టాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. ఎస్క్రో ఖాతాలో జమ చేసిన మూడు వందల మూడు కోట్ల నిధులను సద్వినియోగం చేసుకునేలా చర్యలు చేపట్టాలని బోర్డు అధికారులను కోరారు. కంటోన్మెంట్ బోర్డు ప్రస్తుత సీఈఓ మధుకర్ నాయక్, నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదితో ఎమ్మెల్యే శ్రీ గణేష్ భేటీ అయినట్లు వివరించారు. ఎమ్మెల్యే సూచనను స్వాగతించిన బోర్డు అధికారులు ఈ నెల ఇరవై రెండున కంటోన్మెంట్ బోర్డు you కార్యాలయంలో హెచ్ఎండిఏ, ఏహెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ ప్రజలు, మేధావులు తమ ప్రాంతాల్లో చేపట్టబోయే నాలాలు, డ్రైనేజీల నిర్మాణానికి సంబంధించిన సూచనలు, సలహాలను కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో అందజేయాలని పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ చరిత్రలోనే పెద్ద మొత్తంలో నిధులు రావడం ఇదే తొలిసారని ఆయన పేర్కొన్నారు. ప్రజలు తమ ప్రాంతాల అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని సూచించారు. తిరుమలగిరిలోని బి వన్ ల్యాండ్స్లోని నాలుగు పాయింట్ ఏడు ఒకటి ఎకరాల భూమిని క్రిస్టియన్ సెమిటరీకు కేటాయించాలని డీఈఓ దినేష్ రెడ్డిని కోరారు. ఈ భూమి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళతానని, భూ బదలాయింపు, కేటాయింపు చేయవచ్చని ఎమ్మెల్యే వివరించారు.
పంపించాను సార్. ఓన్లీ టూ మినిట్స్ ఏంటంటే ఆ క్రిస్టియన్ గ్రేవ్యార్డ్స్ గురించి మేము ఆ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆ పరిస్థితి
ఆ రోజు కంప్లీట్ లెటర్ ప్రభుత్వం వచ్చింది.
నేను లెటర్ రిటర్న్ లెటర్ ఇచ్చాను తమరికి,
ఆ అబ్బాయి వచ్చాడు కదా.
రిటర్న్ లెటర్ ఇచ్చాను సార్. సార్ మన దగ్గర अभी देखो वार्ड सिक्स में काफी बार आपने को बता रहे, वार्ड थ्री में भी कारखाना का एरिया है, अभी पिकेट का एरिया है, और रसूलपुरा का एरिया है, वो तिरुमलगिरी में भी वो दुर्गा विहार के पास से जो नाला आ रहा है।
हम्म, हम्म, हम्म,
एक बार आपकी तरफ से भी पब्लिक को ये बोलने से जो जो रियल कंसर्न है, जिनको जरूरत है वो भी आके वो लोग भी इनको भी प्रॉब्लम इशू क्लियर हो जाएगा ना।
हम्म, या हम्म,
इतना बड़ा अमाउंट तो फिर कब मिलता?
नहीं, అదే రేపు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ మనం పెడతాము ఎమ్మెల్యే గారు.
అదే మీరు ఈ రోజే మీరు పంపించేయండి.
సో నేను మీకు మీకు పంపించిన లెటర్ సో రేపు ఆల్రెడీ ఇప్పుడే జస్ట్ ఇప్పుడే సంతకం పెట్టినా, సో మీకు ఇచ్చేస్తారు.
పంపించారు సార్? ఎప్పుడు నాకు తెలియదు అంతే.
సో రేపు మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తే మీరు ఇన్పుట్స్ ఇస్తే ఇప్పుడే డిజైన్ స్టేజ్లో మనం అవన్నీ ఇన్కార్పొరేట్ చేస్తాం.
లేదు సార్, పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయమంటున్నా. కొన్ని కాలనీస్ వాళ్ళు ఎక్కడెక్కడ ఉందో మీరు తెలుసు కాబట్టి వచ్చేస్తారు sir.
ఆ, అంటే రేపు ఇంత తక్కువ టైంలో మీరు
They are sir eagerly waiting, they are very much interested
ఆ, మీరు కావాలంటే ఒక ఇద్దరు ముగ్గురు రిప్రజెంటేటివ్స్ తీసుకురండి మెయిన్.
sir. నాకు your concern, all are my family, entire cantonment is my family.
ఇప్పుడు Sitaram uncle అంటే ఆ, మీరు మీ ఈ కంటోన్మెంట్ వాహిని లాగా ఒకరోజు ఓన్లీ ఫర్ నాలాస్ ఈ త్రీ జీరో త్రీ క్రోర్స్ मैं అరవింద్ గారిని కూడా I request you can have a public thing inputs. तो हमारे यहाँ पे एक प्रॉब्लम सभी इंजीनियर्स हैं, तो प्रॉब्लम <laughs> बहुत ज़्यादा इंजीनियर्स हो जाते तो इशू है, but anyways taking input is very important. जैसे एमएलए साहब।
కంటోన్మెంట్ బోర్డులో ఉన్న cantonment board C E O Madhukar Naik గారిని, కొత్త సీఈఓ గారిని కలవడం అయింది. ఈ యొక్క మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ నిర్మించేటప్పుడు కావాల్సిన భూమి కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్స్ ఏదైతే తీసుకుర్రో దానికి మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో అది ఎస్క్రో అకౌంట్లో మొన్న డిపాజిట్ అయింది. ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఎలా యూటిలైజ్ చేయాలన్న విధం మీద నాలల గురించి, డ్రైనేజ్ సిస్టమ్ గురించి యూటిలైజ్ చేస్తారు. కాబట్టి ఇది కేవలం బోర్డే డిసైడ్ చేయకుండా యావత్ కంటోన్మెంట్ ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, మీకు ఎక్కడెక్కడ ఈ డ్రైనేజ్ ఇష్యూ ఉంది, ఎక్కడైతే నాలా ఇష్యూ ఉంది, రేపు నేను కంటోన్మెంట్ బోర్డు సీఓ గారితో మాట్లాడడం జరిగింది. వారు హెచ్ఎండబ్ల్యూఎస్ని హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఎంపీ గారిని కూడా పిలుస్తున్నారు, నామినేటెడ్ మెంబర్ని కూడా పిలిచి నేను కూడా అక్కడ ఉంటాను కాబట్టి ఐదు ఆరుగురం కలిసి H M W S, C E O, cantonment board, H M D A all departments కూర్చొని ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలని ఎక్కడెక్కడ యూటిలైజ్ చేయాలి, ఎక్కడెక్కడ నాలాలు అవసరం ఉంది, దాని మీద పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఈ యొక్క డబ్బుని యూటిలైజ్ చేయాలని నేను అడగడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ఫోన్ చేసి మాట్లాడాను, ఈరోజు పర్సనల్గా వచ్చి కలిశాను. దాని మీద వారు రేపు అందరికి ఇన్విటేషన్ ఇచ్చిర్రు, అందరు వస్తురు. కావున కంటోన్మెంట్లు ఉన్న కాలనీ వాళ్ళు, బస్తీ వాళ్ళు ఎక్కడెక్కడ మీకు నాలాతోటి ఇబ్బంది ఉందో, రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు, నాలా పూడిక తీతలు కావచ్చు, నాలా ఫ్లోయింగ్ కావచ్చు, ఇంకా ఏమైనా డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ తీసుకొని ఇక్కడికి వస్తే దాన్ని అన్ని కలెక్షన్ చేసుకున్న తర్వాత ఈ యొక్క మూడు వందల మూడు కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు ఎస్క్రో అకౌంట్కి డిపాజిట్ చేశారో ఆ డిపాజిట్ చేసిన పూర్తి నిధులు ప్రజలకు అవసరమయ్యే విధంగా, సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా యూటిలైజ్ చేయాలని గతంలో కూడా మీడియా ద్వారా పర్సనల్గా కూడా సీఓ గారిని కోరడం జరిగింది. ఈరోజు దాని దాని గురించే అన్ని డిపార్ట్మెంట్స్కి ఇన్వైట్ ఇచ్చారు. అందరి డిపార్ట్మెంట్స్ రేపు వస్తున్నారు. మీరు ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉంది, ఎవరెవరు సమస్యలు ఉంది, మీరు అందరు రావాలని కూడా మనసారా కోరుతూ.
పదోన్నతిపై ఢిల్లీకి బదిలీ అయిన కంటోన్మెంట్ సీఈఓగా మధుకర్ నాయక్ సేవలను స్థానిక ప్రజలు మర్చిపోరని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. బోర్డు కార్యాలయంలో నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని ఆయన మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మధుకర్ నాయక్ కు వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో వచ్చిన మూడు వందల మూడు కోట్ల రూపాయలను కంటోన్మెంట్లో అభివృద్ధి కోసం వినియోగించేలా మధుకర్ నాయక్ కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ బాంతియా, షాకీబ్ హుసేన్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదని టీజీఎస్బీసీఎల్ మాజీ చైర్మన్ గజ్జెల నగేష్ ఆరోపించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఐదో వార్డు సంజీవయ్య నగర్లో బస్తీ దావఖానను ఆయన పరిశీలించారు. కేసీఆర్ నాయకత్వంలో గత ప్రభుత్వం అందరికీ ఉచిత వైద్య పరీక్షలు చేసి ఆరోగ్యం కోసం సుమారు నాలుగు వందల యాభై బస్తీ దావఖానలు, టీ డయాగ్నోస్టిక్ కేంద్రాలను ఏర్పాటు చేశారని ఆయన గుర్తు చేశారు.
కానీ తాజాగా ఆ బస్తీ దావఖానల్లో అవసరమైన మందులు కూడా అందుబాటులో లేవని ధ్వజమెత్తారు. వ్యాధి నిర్ధారణ సేవలు పూర్తిగా నిలిచిపోయినట్లు తెలుస్తోందని, స్థానికంగా పనిచేసే వారికి నాలుగు నెలలుగా జీతాలు లేవని అన్నారు. మరోవైపు ఆశా వర్కర్లు ధర్నా చేస్తేనే జీతాలు ఇచ్చే పరిస్థితి అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కిట్ నిలిపివేయడం, గర్భిణీలు ప్రైవేట్ ఆసుపత్రికి వెళుతున్నారని, బస్తీ దవాఖానకు వచ్చే సంఖ్య తగ్గిందని ఆశా వర్కర్లు తెలిపారని వివరించారు.
చేసి అక్కడ డైలీ డైలీ రిపోర్ట్ ఇండెక్ట్ వస్తుందా?
సార్, మొత్తం ఎవ్రీ మంత్ నేనే ఎవ్రీ మంత్ ఎవ్రీ డే కూడా మేము రాస్తాం సార్. ఏంటి ఇన్ని టాబ్లెట్స్ మైనస్ చేస్తాం సార్ డైలీలో, అవన్నీ మైనస్ చేసి రాస్తాం సార్.
కాల్షియం స్టాఫ్ అంటే మీరు డాక్టర్ కదా, ఇంకా మీతో పాటు ఎవరు ఉంటారమ్మా?
రాసేస్తారు Staff nurse sir, ఏమో supporting staff sir,
staff nurse ఒకటి, supporting staff nurse, తర్వాత మిగతా మీరు ఆశ మీకే అటాచ్మెంట్ కదా వాళ్ళందరూ.
ASHA sir. ASHA and ఒక ఏఎన్ఎం కూడా ఉంటుంది సార్.
సాలరీస్ మీకు కూడా వస్తున్నాయమ్మా? మీకు
కంబైండ్ వస్తాయి సార్ ముగ్గురికి కలిపి
అంటే నాలుగు నెలల నుండి జీతాలు లేకుండా చేస్తున్నారు. చాలా గ్రేట్ గ్రేట్ నిజంగా. మరి ఎట్లా సంసారం ఎట్లా నడుస్తుందమ్మా? మీ సార్ ఏం పని చేస్తుంటారు? ఆయన జీతం మీద ఫుల్ డిపెండ్ అయ్యింది. సొంత ఇల్లా కొంచెం కాబట్టి వెసులుబాటు జరిగింది. మీరేమో పేరెంట్స్ దగ్గర ఉన్నారు, మీకు అంత ఇంపార్టెన్స్ ఇమీడియట్గా కనిపిస్తుంది దాని ఎఫెక్ట్.
సార్. అట్లని కాదు సార్, సార్ అడుగుతున్నాం కానీ అది సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా చెప్పట్లేదు సార్. కమిషనర్ ఆఫీస్ కూడా వెళ్తూనే ఉన్నారు సార్. ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి వెళ్తున్నారు, అడుగుతున్నాము, వాళ్ళు వస్తాయి వస్తాయి మేము కన్వే చేసాం మేము కన్వే
మీరే హైలీ క్వాలిఫైడ్, మీరే కన్ఫ్యూజన్ ఉన్నారంటే అయ్యా మిగతా వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్ ఉండొచ్చు. అంటే వీళ్ళు కూడా మోసమే ఈ ప్రభుత్వం.
అంటే పైన పైన వాళ్ళు ఆపరేట్ చేయాలి కదా.
సారీస్ ఇచ్చే దాంట్లో కూడా అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే నడుపుతున్నారు గవర్నమెంట్.
దీపావళి అమావాస్య విశిష్టమైందని జంపన ప్రతాప్ పేర్కొన్నారు. అమావాస్య సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయాల్లో కొలువై ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ దీపావళి అమావాస్య ఎంతో విశిష్టమైందని అన్నారు. చెడుపై మంచి సాధించిన విజయమని ఈ అమావాస్య రోజున దీపాలు వెలిగించడం, అన్నదానం చేయడం వంటి కార్యక్రమాలు చేపట్టడం ఆనవాయితీగా వస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రామారావు, నరేందర్, అజిత్, పుట్ట నరసింహ, ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, దుర్గయ్య, క్రాంతి, అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బస్తీ దావఖానలో ఎక్స్పైరీ గోళీలు వెలుగు చూసినట్లు కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ హయాంలో పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలని బస్తీ దవాఖానలు ఏర్పాటు చేయగా కాంగ్రెస్ పాలనలో పడకేసినట్లు ఆరోపించారు. గత ఐదు నెలలుగా బస్తీ దవాఖానలో పనిచేస్తున్న సిబ్బందికి జీతాలు రావడం లేదని వారు బోరున విలపించారని క్రిషాంక్ వెల్లడించారు. ఇక గ్రేటర్లో నాలుగు టిమ్స్ హాస్పిటల్స్ ఏర్పాటు చేసినా వాటి పనులు మాత్రం నత్తనడకన సాగుతున్నాయని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా ఆరోగ్యం పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
కేటీఆర్ గారు ఒక దగ్గర, హరీష్ రావు గారు ఒక దగ్గర, అన్ని నియోజకవర్గాలు. మన కంటోన్మెంట్ లో కూడా గఫూర్పుర వీళ్ళ కోసం పెట్టిన బస్తీ దవాఖాన ఎట్లా నడుస్తుందని వచ్చింది. But it is really shocking అమ్మ. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు. వారు ఇచ్చిన టాబ్లెట్స్ as it is me door step బయటనే. దీని expiry July twenty twenty five. ఎట్లా ఇట్లా?
తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.